సాధారణంగా సంక్రాంతి పండుగ సందర్భంగా చాలానే టాలీవుడ్ సినిమాలు థియేటర్లలో రిలీజవుతాయి. వీటిలో పెద్ద హీరోల నుంచి చిన్న హీరోల వరకు అన్ని సినిమాలు ఉంటాయి. ఇది ఇప్పటి పరిస్థితి. ఒకప్పుడు ఇలా ఉండేది కాదు. ఎవరైనా పెద్ద హీరో సినిమా రిలీజ్కి రెడీ అయితే తాము సంక్రాంతి బరిలోకి దిగకూడదని మిగతా స్టార్ హీరోలు అనుకునేవారు. ఈ ఆలోచన ప్రస్తుతం ఎలా మారిపోయిందో స్పెషల్గా చెప్పాల్సిన పనిలేదు. సంక్రాంతికి పోటాపోటీగా సినిమాలు విడుదల చేయాలని స్టార్ హీరోలందరూ తెగ ఉవ్విళ్లూరుతుంటారు. వేరే హీరో సినిమా వస్తుందని మనం మన మూవీని వాయిదా వేసుకుందాం అనే ధోరణి ఎవరిలోనూ కనిపించడం లేదు. వచ్చే ఏడాది సంక్రాంతికి చిరంజీవి, వశిష్ఠ కాంబోలో రూపొందుతున్న విశ్వంభర మూవీని విడుదల చేస్తామని మేకర్స్ అనౌన్స్ చేశారు. 2025 జనవరి 10న ఈ మూవీ రిలీజ్ అవుతుందని అఫీషియల్గా ప్రకటించారు. మామూలుగా చిరు సినిమా వస్తుందంటే ఇండస్ట్రీలోని మిగతా హీరోలు తమ సినిమాల విడుదలలను హోల్డ్ చేసేవారు. ఈ విధంగా చిరు పట్ల గౌరవం చూపించేవారు. కానీ ఇప్పుడు సంక్రాంతి సెలవుల వేళ జరిగే మంచి బిజినెస్ను వదులుకోవడానికి ఎవ్వరూ సిద్ధపడడం లేదు. ఫలితంగా చిరుకు గతంలోలాగా ఇప్పుడు గౌరవం లభించట్లేదు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. మెగాస్టార్వి సంక్రాంతికి వస్తుందని తెలిసినా ఏ హీరో పట్టించుకోవడం లేదు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా రూపొందుతున్న రాజాసాబ్ సినిమా సంక్రాంతి కానుకగా రిలీజ్ చేస్తామని ఇప్పటికే మేకర్స్ క్లియర్ హింట్ ఇచ్చారు. ఇది బాలకృష్ణ కూడా అప్కమింగ్ సినిమాతో సంక్రాంతి వేళ బరిలోకి దిగనున్నాడని టాక్. అలానే సితార ఎంటర్టైన్మెంట్స్ ప్రొడ్యూస్ చేస్తున్న రవితేజ 75వ సినిమా కూడా ఈ పండక్కి రిలీజ్ చేయనున్నారు. మరోవైపు వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబోలో వస్తున్న మూవీ కూడా సంక్రాంతికి తీసుకొస్తామని దిల్ రాజు అనౌన్స్ చేశాడు. చిరంజీవి సినిమాకి ఇన్ని సినిమాలు పోటీగా రావడం ఫ్యాన్స్కు అస్సలు నచ్చడం లేదు. మెగాస్టార్కు ఎవ్వరూ కనీస గౌరవం కూడా ఇవ్వలేదని వారు బాధపడిపోతున్నారు. కానీ ఇలా గౌరవం ఇస్తూ పోతుంటే వ్యాపారం దెబ్బతింటుందని ఇతర హీరోలు భావిస్తున్నారు. అందుకే తమ మూవీలు కూడా బాగా కలెక్షన్స్ రాబట్టగలాలి, బిగ్ ఫెస్టివల్ నాడు రిలీజ్ చేసేందుకు సిద్ధం అయ్యారు. సంక్రాంతి నాడు ఏకంగా మూడు పెద్ద సినిమాలు రిలీజ్ చేసినా బాక్సాఫీస్ తట్టుకోగలదని ఇంతకుముందు కొందరు సినీ ప్రముఖులు కామెంట్స్ చేశారు. అంటే సినిమాలు బాగుంటే అన్నీ కూడా ఎక్కువగా కలెక్షన్స్ పొందడానికి అవకాశం ఉంటుంది.